Crazy. Thank you Buchibabu గారు, thank you so much. And ఇప్పటికే ఆలస్యమైంది, చందు మొండేటి గారికి నేను మైక్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. So thank you so much for beautiful Thandel sir.
Okay, thank you, thank you. కంగారు పట్టకండి. యా, నాకు Brahmaji గారు జనరల్గా రెగ్యులర్గా మేము చాలా రెగ్యులర్గా కలుస్తుంటామండి. ముఖ్యంగా ఒక సినిమా అయిపోయిన తర్వాత ఆయన కాల్ చేసి ఇంటికి వచ్చి పార్టీ చేసుకుందాం అంటుంటారు. అలాగా మొత్తం అన్ని తిరిగి తిరిగి అంటే ట్యూస్డే ఫ్రీ అంటే ఇంకా ఇంటికి పిలిచి ఏమైనా పార్టీ ఇస్తారేమో అనుకున్నాను. పిలిస్తే ట్యూస్డే ఫ్రీ అంటే ఫ్రీ అయినండి అనేసి అనమాట. చూస్తే ఇదిగో ఇక్కడ పిలిచారండి. అండ్ thank you. ఇందాక డైరెక్టర్ దయా మాట్లాడుతూ చిన్న సినిమా అని చెప్పి మెన్షన్ చేస్తున్నారండి. అంటే దృష్టిలో చిన్న సినిమా పెద్ద సినిమా ఏమి ఉండదండి, మంచి సినిమా ఏదన్నా పెద్ద సినిమా అండి. అండ్ యా, చాలా ఎమోషనల్గా ఉంది. ఇంతకుముందు ఎప్పుడో పూర్వం నేను ఆ నలుగురు అని ఒక సినిమా చూసినప్పుడు చాలా ఎమోషన్ ఫీల్ అయ్యాను అనమాట. ఈ ట్రైలర్ చూస్తే అలాగే అనిపిస్తుంది. సో క్యాస్ట్, క్రూ అందరూ ఎంత ఎమోషనల్ జర్నీ ఉందో ఈ సినిమాలో అర్థమవుతుంది. Thank you very much. Looking forward for 21st. Thank you అండి.
సార్, మీ బాపు గారి గురించి.
యా, ఓకే. అంటే నాకు జనరల్గా మన ఇతిహాసాల మీద, మన హిస్టరీ మీద చాలా ఇష్టం ఉంటుందండి. నాకు తెలిసిన కథల్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు నాకేం తెలుసో నాకు ఎంత తెలుసో చెప్పాలంటుందండి. సో ఆ రామాయణం, మహాభారతం, భాగవతం నేను అంతలాగా సుందరకాండతో సహా దగ్గరుండి చదివాను అంటే అది మా నాన్నగారి వల్లే. దానివల్లే నాకు కార్తికేయ, కార్తికేయ 2 వస్తుంది. ముందు ముందు తర్వాత తర్వాత సినిమాల్లో కూడా అది వస్తుందండి. Thank you అండి. Thank you very much.
Thank you Chandu గారు, thank you so much. ఇంత బిజీగా ఉన్నా కూడా వచ్చి ఇక్కడ ఈ సినిమాకి అంటే నేనున్నాను అని వచ్చినందుకు thank you so much.